Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నయోమి సొంత ఊరు ఏది? ఆప్షన్ ఏ నజరేతు, ఆప్షన్ బి యూదా బెత్లెహేము, ఆప్షన్ సి బేతేలు, ఆప్షన్ డి యెరూషలేము. సరియైన జవాబు యూదా బెత్లెహేము. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటపెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. ఇది రూతు గ్రంథము 1వ అధ్యాయము 1-2 వచనములలో వ్రాయబడి ఉన్నది.
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం. Have a nice day.